First news 5 channel, this is Satyaprasad. Chittoor నగరంలోని ఇరువారం దగ్గర నుంచి ఇటు బంగారుపాలెం వెళ్లే రూట్ లో ఇక్కడ ఫ్లైఓవర్ లేకపోవడంతో అనేక ప్రమాదాలు జరుగుతుంది. ఇదే నేపథ్యంలో ఈ రోజు తెల్లవారుజామున దాదాపు గుడిపాలకు సంబంధించి బెంగళూరులో పనిచేసే ఒక అనుదీప్ అనే వ్యక్తి కారులో వస్తూ ఉండగా అటువైపుగా కలెక్టరేట్ నుంచి ఇటు బంగారుపాలెం రూట్ కి ఒక పెద్ద కంటైనర్ అయితే వెళ్తూ ఉంది. ఈ కంటైనర్ వెళ్తున్న నేపథ్యంలో యాదవ నుంచి ఒక బైక్ సెంటర్ లో దూరడం వల్ల అతను అదుపు తప్పి ఆ కంటైనర్ ఇక్కడ ఉన్న డివైడర్ ఢీకొని ఉన్నపలంగా కంటైనర్ బోల్తా పడడంతో అటువైపుగా వస్తున్న కారు పైన పడింది. కారులో అతను ఇరుక్కుపోయాడు. ఇక్కడ సమాచారం అందుకున్న ట్రాఫిక్ పోలీసులు వెంటనే అతని జేసీబీ సాయంతో బయటకు తీస్తే హాస్పిటల్కి పంపించగా అప్పటికే అతను చనిపోయినట్టు కూడా నిర్ధారించారు. దీని అన్నిటికి కారణం ఇక్కడ నాలుగు కూడలి, ఇక్కడ భారీగా వాహనాలు చాలా వేగంగా వెళ్తూ ఉంటాయి. ఈ నేపథ్యంలో ఇక్కడ ఒక సరైన ఫ్లైఓవర్ లేకపోవడము, అదేవిధంగా గతంలో కూడా ఇక్కడ ఒక కరెంటు పోల్ పడిపోవడం జరిగింది అకస్మాత్తుగా. దీని అన్నింటినీ కూడా కొంచెం అధికారులు అవేర్నెస్ తీసుకొని ఇక్కడ కావాల్సిన సౌకర్యాలను కూడా ఏర్పాటు చేయాల్సిందిగా స్థానికులు కూడా కోరుతున్నారు.
ఈరోజు ఉదయం 8:15 ఆ సమయంలో యాదమరి జంక్షన్, యాదమరి క్రాస్ అని కూడా అంటారు. ఇక్కడ బెంగళూరు చెన్నై వైపు నుంచి వెళ్తున్నటువంటి కంటైనర్ లారీ వేగంగా రావడము, అదే టైంలో యాదమరి వైపు నుంచి చిత్తూరు వైపుకి టూ వీలర్ సడన్ గా రావడంతో తన్ని తప్పించబోయి రైట్ తీసుకోవడంతో రాంగ్ రూట్ లోకి వెళ్ళిపోయి అక్కడ ఆగి ఉన్నటువంటి కంటైనర్, అక్కడ ఆగి ఉన్నటువంటి కారు పైన కంటైనర్ పడిపోవడం జరిగింది. దాంతో కారులో ఒక వ్యక్తి డ్రైవింగ్ చేస్తూ గుడిపాల మండలం 190 రామాపురం చెందినటువంటి అనుదీపక్ 31 ఇయర్స్ అనే సాఫ్ట్వేర్ ఎంప్లాయీ విలేజ్కి వెళ్తూ ఆగి ఉండి పడిపోవడం వల్ల అందులో ఇరుక్కుపోయాడు. ఇమీడియట్ గా స్థానికుల ఫోన్ చేయడంతో వచ్చి వారి సహకారంతో జేసీబీల సాయంతో కంటైనర్ ను కొంచెం పైకి లేపి కారుని పక్కకు లాగి తీసి అతన్ని ఇమీడియట్ గా హాస్పిటల్ కు పంపించడం జరిగింది. హాస్పిటల్లో అతను చనిపోయినట్లు నిర్ధారించారు. ఇది కంటైనర్ డ్రైవర్ యొక్క అతివేగము మరియు ఈ సడన్ గా టూ వీలర్ తీసుకోకుండా రోడ్డు దాటడము, అతన్ని తప్పించకపోవడంతో జరిగింది. ప్రజలకు విజ్ఞప్తి ఏమంటే, ఇది నేషనల్ హైవే, మెయిన్ రోడ్లు అంతా కూడా వాహనాలు వెళ్తూ ఉంటాయి. సైడ్ రోడ్ల నుంచి వచ్చే వాళ్ళు చూసుకొని ఆగి ఆ వెహికల్స్ వెళ్ళిపోయిన తర్వాత మాత్రమే రోడ్డు దాటాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాము. ఇంకొక విషయము, మీడియా పోటీ తత్వంతో కొన్ని ఛానల్స్ లో 6 మంది చనిపోయినట్టు న్యూస్ స్క్రోలింగ్ చేస్తున్నారు. అది దయచేసి అలాంటి అసత్య ప్రచారాలు చేయొద్దని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాము. సరైనటువంటి ఒక కొద్దిసేపు లేట్ అయినా కూడా ఖచ్చితమైన సమాచారాన్ని తెలుసుకుని ప్రజలకు చేరవేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాము. ఈ యొక్క యాక్సిడెంట్స్ అనేవి చిన్నపాటి నిర్లక్ష్యంతోనే జరుగుతాయి. దయచేసి నిర్లక్ష్యాన్ని వీడి అలర్ట్గా ఉండి అందరూ సురక్షితంగా గమ్యస్థానాలు చేరుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాము. ధన్యవాదాలు.
మాది యాదమరి మాది. ఇక్కడ ఈ రోజు జరిగిన సంఘటన లైవ్ గా చూసాను నేను. 8 గంటలకు జరిగింది ఇది. ఇలాంటి సమస్యలు ఇది ఒకటే కాదండి, దాదాపు దాకా జరుగుతుంది. రీసెంట్ గా ఒక 3 నెలల ముందు ఇక్కడ ఇదే ప్లేస్ లో పోల్ పడిపోయింది. ఇక్కడ చాలా విలేజ్ నుంచి పిల్లలు బస్సులు వెళ్తా ఉంటాయి, వస్తా ఉంటాయి. ఇక్కడ ఏమంటే రీజన్ ఏమంటే ఒకే ఒక కారణం అండి, ఇక్కడ ఫ్లైఓవర్ లేదు. సమస్య ఫస్ట్ కారణం అది. ఇలాంటిది ఇంకా చాలా ఫ్యూచర్ లో జరుగుతుంది. దీన్ని దయచేసి పెద్దలు కలెక్టర్ గారు, చిత్తూరు ఎమ్మెల్యే గారు, పూతలపట్టు ఎమ్మెల్యే గారు దీన్ని ఒక డిసిషన్ తీసుకొని మంచిగా చేయాలని కోరుకుంటాను.